గడిచిన ఐదు సంవత్సరాలు ఏపీలో టూరిజం పూర్తిగా నిర్వీర్యం అయిపోయిందని బోర్డు చైర్మన్ నూకసాని బాలాజీ అన్నారు. టూరిజం అభివృద్ధికి కనీసం ఒక్క రూపాయి కూడా గత ప్రభుత్వం కేటాయించలేదంటున్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో టూరిజాన్ని ముందుకు తీసుకువెళ్లే దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నారన్నారు. మిగతా రాష్ట్రాలకు దీటుగా ఏపీలో టూరిజం అభివృద్ధి చెందే విధంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతోందంటున్న బోర్డు చైర్మన్ బాలాజీతో మా A P coordinator Rajesh face to face.
A P tourism corporation limited చైర్మన్గా బాధ్యతలు తీసుకునే ముందుగా అసలు కార్పొరేషన్లో ఎలా ఉంది, కార్పొరేట్ టూరిజంలో పరిస్థితులు ఏంది, అక్కడ ఉన్న ఉద్యోగులు, అక్కడ ఉన్న సమస్యలు ఏందని ముందస్తుగానే ఈ ఇప్పటివరకు మనం కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత కార్పొరేషన్లో ఉన్న పరిస్థితులు, వాటి వాటి వల్ల ప్రభుత్వాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే అంశాలతో రాజకీయ నాయకులు ముందుకు వెళ్ళే పరిస్థితి చూసాం. అయితే ముందుగా అసలు బాధ్యతలు తీసుకోక ముందే కార్పొరేషన్ చైర్మన్గా, టూరిజం కార్పొరేషన్ చైర్మన్గా అసలు కార్పొరేషన్ ఆఫీస్ ఎలా ఉంది, టూరిజం ఆఫీస్ అసలు అక్కడ ఉన్న పరిస్థితులు ఏంది, ఆ పరిస్థితుల్ని అధిగమించి ముందుకే టూరిజంని ఎలా తీసుకెళ్లాలనే అంశం మీద ఈరోజు నూకసాని బాలాజీ టూరిజం కార్పొరేషన్ చైర్మన్ కార్యాలయానికి వచ్చారు. ఆయనతో మాట్లాడటానికి ప్రయత్నిద్దాం. సహజం ముందుగా కంగ్రాచులేషన్స్ hmtv తరఫున.
Thank you thank you.
సహజంగా టూరిజం కార్పొరేషన్ చైర్మన్ కావచ్చు, మరి ఏదైనా చైర్మన్ కావచ్చు, బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆ పరిధిలో ఉన్న వ్యవహారాలు పరిశీలిస్తుంటారు. అయితే మీరు ముందుగానే కార్పొరేషన్లో పరిస్థితులు, అదేవిధంగా కార్పొరేషన్ ముందుకు తీసుకెళ్లే దిశగా అధికారులతో చర్చలు కొనసాగిస్తున్నారు బాధ్యతలు తీసుకోకముందే. అదే టూరిజం మీద ఇది గడిచిన ఐదేళ్లలో కావచ్చు టూరిజం పూర్తి స్థాయిలో వెనకబడిందనేసి ప్రజల్లో ఒక పెద్ద భావన ఉంది. దాన్ని అధిగమించి ముందుకు ఎలా తీసుకెళ్తారు?
ఒకటి, చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక విశ్వాసంతో నాకు ఈ అవకాశం ఇచ్చారు టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా. వారి ఆలోచనకు అనుగుణంగా పనిచేయాలనేది నా ఆలోచన. ఎందుకంటే ఆయనతో ఎవరు కూడా అందుకోలేరు, ఏమైనా దరిదాపులుగా పోవటానికి ప్రయత్నం చేయాలని నాకు ఒక ఆలోచన. ఆయన ఏ సబ్జెక్ట్ తీసుకున్నా దాన్ని మొత్తం కూలంకషంగా స్టడీ చేయటం, పని చేయటం, ఆ వయసులో కూడా ఆయన చేసే ఏదైతే పని ఉందో అది స్ఫూర్తిగా తీసుకోవాలనేది, ఆ మేరకు నడుచుకోవాలని. అయితే బాధ్యతల కంటే ముందుగా ఈరోజు వరల్డ్ టూరిజం డే, సాయంకాలం కూడా ప్రోగ్రాం ఉంది. ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలి ఒకటి. ఆ క్రమంలో టూరిజం ఆఫీస్కి వచ్చి అసలు ఏం జరుగుతుందో తెలుసుకొని ఇవన్నీ ఒక జస్ట్ ఒక ఇంటరాక్షన్ లాగా మా హెడ్స్ వాళ్ళందరితో వచ్చి మాట్లాడుకుంటే మనకు కొంత అవగాహన వస్తుంది, టూరిజంలో ఏం జరుగుతుంది, ఏం కావాలి అనేది ఒకటి అవగాహన. బిఫోర్ గోయింగ్ టు అది మనం బాధ్యత తీసుకునేటప్పటికే కొంత అవగాహన ఉంటే ఆ రోజు నుంచే మన కార్యరంగంలోకి దిగి పనిచేయడానికి అవకాశం ఉండే ఉద్దేశంతో తీసుకున్నాను. డెఫినెట్గా ఈ రంగాన్ని ఎలా ఎలా ముందుకు తీసుకెళ్లాలనే దానికి కృషి చేస్తాను. అందరి సహకారం తీసుకుంటాం. ఒక పక్క పెద్దలు మన ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన, రెండవది డిపార్ట్మెంట్ హెడ్స్, ఇక్కడ ఉండేటువంటి సెక్రటరీలు, ఎండీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, బాధ్యులు ఎవరైతే వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకుని పనిచేసుకుంటాం పోతాం.
అయితే ఏపీ టూరిజంలో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుగా ఉన్న ఉమ్మడి రాష్ట్రం విభజన తర్వాత చూసుకుంటే ఏపీ టూరిజం పూర్తి స్థాయిలో వెనకబడింది. ఏపీ టూరిజంలో సరైన బడ్జెట్ కూడా లేదు. అదేవిధంగా సినీ రంగాన్ని కూడా ఏపీలోకి తీసుకొచ్చి ముందుకు నడిపించే పరిస్థితులకు కూడా సరిపడంత బడ్జెట్ని కూడా టూరిజం కార్పొరేషన్లో లేదు. దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనుకుంటారు?
ఒకసారి వాళ్ళందరితో ఇంటరాక్ట్ అవుతున్నాను, ఏమేమి సమస్యలు ఉన్నాయి అనేది చూస్తాము, ఏమి సమస్యలు అధిగమించడానికి ఏం చూస్తాము, రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో ఏం చేయాలా, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎలా మనం ముఖ్యమంత్రి గారి సహకారం తీసుకోవాలి, ఇంకా నేషనల్ లెవెల్లో సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఎలా ఉన్నాయి, రెండోది ఇంకా వివిధ ప్రైవేటు భాగస్వామ్యంగా వచ్చేవాళ్ళు ఉన్నారు. చాలామంది నేను ఛార్జ్ తీసుకోకపోయినా కూడా చాలామంది నా దృష్టికి తీసుకొచ్చి మేమందరం రెడీగా ఉన్నాం, కొన్ని చోట్ల వచ్చి సహకరించి చేస్తాం, మీరు అనుమతులు ఇస్తా అనేటువంటి మాట్లాడుతున్నారు. బాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఐదేళ్లలో ఏదైతే నష్టం నష్టం జరిగిపోయింది, అసలు ఈ రంగం అయితే కుదిలేపోయింది, మొత్తం ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో విఫలమైంది. దాంట్లో భాగంగా ఇది కూడా ఒకటి. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళటానికి ఎలాగో బాబు గారు వచ్చిన తర్వాత నేను వరదలో చూడండి, ఆయన పది రోజులు కంటిన్యూస్గా ఒక ముఖ్యమంత్రిగా కాకుండా ఒక సామాజిక సేవకుల్లాగా ఆయన చేసిన పని ఆంధ్రప్రదేశే కాదు అన్ని రాష్ట్రాల్లో ఆ విజన్ కనపడింది. ఎప్పుడైతే ఆయన ఆ రకంగా పనిచేసాడో కోటాను కోట్ల రూపాయలు ఇవాళ నిధులు తీసుకొచ్చి సీఎంఆర్ఎఫ్ ఇస్తున్న పరిస్థితి. అదేవిధంగా ఈ రంగానికి కూడా సహకరించిన అనేక మంది ప్రైవేటు భాగస్వాములు కూడా ముందుకు వస్తున్నారు. వాళ్ళందరినీ ట్యాప్ చేస్తూ వాళ్ళ సహకారం తీసుకొని, ప్రత్యేకించి మా ఎంప్లాయీస్ ఉన్నారు, హెడ్స్ ఉన్నారు, వాళ్ళందరితో డిస్కస్ చేసి దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో చేస్తాం. డెఫినెట్గా విత్ ఇన్ టూ ఇయర్స్ అద్భుతమైనటువంటి డెవలప్మెంట్, ప్రోగ్రెస్, దీన్ని ఫ్లరిష్గా జరిగేట్టుగా చూస్తా.
గడిచిన ఐదేళ్లుగా చూసుకుంటే ఏపీలో ఉన్న టూరిజం రిసార్ట్స్ పూర్తిగా నిర్వీర్యమైపోయినాయి. పూర్తిగా టూరిజంలో ఉన్న విభాగాలన్నీ కూడా పని చేయకుండా కొన్ని చోట్ల పనిచేసే దగ్గర కూడా టూరిజానికి నష్టపూరి నష్టం పడే విధంగా చేస్తున్నారు. దాని మీద మీరు చర్యలు తీసుకోవచ్చా భవిష్యత్తులో?
ఇప్పుడు ఒకటి ఏం జరుగుతుందో ఒకసారి స్టడీ చేస్తా, ఎక్కడ లోపాలు ఉన్నాయో దాన్ని సరి చేయడం చూస్తాం. అప్పుడు కూడా దాన్ని అమికబుల్గా లేదు సరి చేయటానికి కూడా వీలున్నప్పుడు చర్యలు తీసుకుందాం. ఏం ముందు ఒకటి దీని మీద సమగ్ర అవగాహన చేసుకోవాలి, ఏం చేస్తే బాగుపడుతుందో చూడాలి. ఊరిక ఒంటెద్దు పోకటిలా కాకుండా వచ్చాం కదా ఏదో మన ప్రతాపం చూపించాలని కాకుండా మనం ఏం చేస్తే మార్పు తీసుకురావచ్చు. అట్ the same time ఎంప్లాయీస్లో కూడా కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలి. మీరు పని చేయండి, మేము ఉన్నామని భరోసా ఇవ్వాలి. ఊరిక వెంటబడి వాళ్ళని ట్రబుల్ చేయటం, వాళ్ళని మానసికంగా ఒత్తిడికి గురి చేయకుండా వాళ్ళు కూడా ఇన్నోవేటివ్గా పనిచేసేటువంటి వాతావరణం క్రియేట్ చేయాలి, అంతే కదా. దాన్ని చేస్తాను. ఇందాక మేడం ఈడీ గారు చెప్తూ కూడా కొన్ని చోట్ల ఈ హోటల్స్ అవి ఉన్నాయి, కొన్ని చోట్ల ప్రైవేట్ భాగస్వామి ఉన్నాయి, కొన్ని చోట్ల మనం నడపలేకపోయినప్పుడు వీలు లేనప్పుడు ఇతర ప్రైవేట్ భాగస్వామికి ఇచ్చారు. బాగా నడుస్తున్న కొంతమంది పే చేయటం లేదు, గవర్నమెంట్కి ఇవ్వాల్సినటువంటి టూరిజంకి రావాల్సిన ఇవ్వటం లేదు. అవి వెరిఫై చేస్తాము. అలాంటి వాళ్ళు సక్రమంగా లేకపోతే, అవకాశం ఉండి చేయకపోతే నష్టాలు వస్తున్నాయంటే ఎందుకు వస్తున్నాయి స్టడీ చేస్తాం. ప్రాఫిట్స్లో ఉండి ఇవ్వాల్సినటువంటి గవర్నమెంట్కి రావాల్సింది కట్టకుండా ఉంటే దాని మీద ఏం చర్యలు తీసుకోవాలో డిస్కస్ చేస్తాం.
నూకసాని బాలాజీ ఒక విద్యావేత్త, అదేవిధంగా రాష్ట్రంలో ప్రతి ప్రాంతం మీద కూడా పూర్తి స్థాయిలో అవగాహన ఉన్న వ్యక్తి, అదేవిధంగా అవగాహన లేకపోయినా కానీ తెలుసుకోగల వ్యక్తి. నూకసాని బాలాజీగా టూరిజం బోర్డు చైర్మన్గా మీరు టూరిజాన్ని మరింత ముందుకి మీ దిశగా మీ మార్క్ వేసుకుంటారని నమ్మకం ఉందా?
మా మార్క్ కాదు, మా మార్క్ అని కదా అన్నగానే పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు ఆలోచనకు దగ్గరగా వెళ్ళి బాగా డెవలప్ చేయడానికి కృషి చేస్తా.
ఖచ్చితంగా టూరిజం డిపార్ట్మెంట్ని, ఖచ్చితంగా టూరిజం కార్పొరేషన్ని డెవలప్ చేయడానికి పూర్తి స్థాయిలో పనిచేస్తాను. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎక్కడ వమ్ము చేయకుండా బాధ్యతగా పనిచేస్తానని నూకసాని బాలాజీ అంటున్నారు. కెమెరా పర్సన్ జీవంతో రాజేష్, hmtv, vijayawada.